Hello everyone, welcome to our channel. ఈరోజు స్టోరీ బిజీ లైఫ్కి చిన్న బ్రేక్. ఒక రాత్రి 10 గంటల సమయంలో నా ఫోన్ మోగింది. స్క్రీన్ మీద అమ్మ అనే పేరు చూసి ఆ సమయానికి కాల్ ఎందుకుండబోతుంది అని ఊహించలేకపోయా. కాల్ ఎత్తగానే ఆమె శబ్దం లేదు. కొద్దిసేపటి తర్వాత నాన్న హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు అనింది. గుండెల్లో మోగిన మాట అది. హుటాహుటిన బయలుదేరి రోడ్డంతా ఆలోచనలతో కదలాడిపోయా. ఎమర్జెన్సీ వార్డు లోపలికి వెళ్ళాక నర్సు ఒక్క మాట చెప్పింది, వెయిట్ చేయండి, డాక్టర్ మాట్లాడతారు. 10 నిమిషాలు, 20 నిమిషాలు, టైం కదలడం లేదు. ముట్టుకుంటే చెదిరిపోయేలా ఎమోషనల్ బరువు. చివరకు డాక్టర్ వచ్చి నన్ను లోపలికి పిలిచారు. అక్కడికి వెళ్ళి చూసిన సీన్ అసలే ఊహించలేని టైప్. పక్కన బెడ్ మీద నేను ఊహించిన వ్యక్తి కాదు. అది నా నాన్న కాదు. అదే రూమ్లో బెడ్ నంబర్ తప్పుడు సమాచారం ఇచ్చారు. వెంటనే బయటికి వచ్చి అమ్మకి కాల్ చేశా. అమ్మ, నాన్న ఎక్కడ ఉన్నాడు? అప్పట్లో ఆమె కూసింత నవ్వుతూ చెప్పింది, ఇంత డీప్గా ప్రేమిస్తావు అనుకోలేకపోయా. ఇది నీ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి చేసిన ఒక చిన్న ప్రయోగం. నీ బిజీ లైఫ్ నుంచి నిన్ను బయటికి లాగడానికి మనమంతా కలిపి గడపాలని. ఆ రోజు రాత్రి బాధతో రాలిన కన్నీళ్ళు చివరికి నవ్వుల్లో కలిసిపోయాయి. ఈ వీడియో కన్నా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.